ఓం శ్రీమాత్రే నమః. శివభక్తుల కథలలో మరొక కథ తెలుసుకుందాం. తాను నైవేద్యం పెట్టిన పాలని తాగడం లేదు ఎందుకని శివుణ్ణి నిలదీసిన బాల భక్తురాలి కథ గురించి తెలుసుకుందాం. శివదేవుడనే శివభక్తుడి కడగొట్టును సంతానం ఆ పిల్ల. తల్లి తండ్రి యాత్రకు వెళుతూ నిత్యం ఆ శివుడిని కుంచెడు పాలు నైవేద్యంగా సమర్పించడం మర్చిపోవద్దని మరీ మరీ చెప్పి వెళ్ళారు ఆ అమ్మాయికి. మొదటి రోజు పాలని శ్రద్ధగా కాచి చల్లార్చి ఆలయానికి తీసుకువెళ్ళి శివలింగం ముందు ఉంచింది. భక్తిగా పాల పాత్ర అలాగే ఉంది. ఎంతసేపటికి శివుడు పాలను ముట్టకపోవడంతో ఆమెకు చాలా కోపం వచ్చింది, బాధ కలిగింది. అటుపై తండ్రి దగ్గర మాట పడాలని భయం మొదలైంది. పాలు తాగమని ఎంతగానో ప్రార్థించింది. శివుణ్ణి తండ్రి తెచ్చే చిరుతిళ్ళ ఆట బొమ్మల్లో వాటా ఇస్తాను అని కూడా ఆశ పెట్టింది. ఊహు, పాలగిన్నె అలాగే ఉంది. శివుడు పాలు తాగకపోతే తండ్రి చేతిలో తనకి ఎలాగో దండన తప్పదు. కాబట్టి శివలింగానికి శిరస్సు తాటించి ప్రాణత్యాగం చేసేందుకు సిద్ధపడిపోయింది ఆ అమ్మాయి. శివుడు ప్రత్యక్షమై పాలను సేవిస్తాడు. తల్లిదండ్రులు ఊరు నుంచి వచ్చే వరకు ప్రతిరోజు ఆమె పాలను తీసుకెళ్లడం, శివుడు ఆరగింపు చేయడం జరిగింది. ఊరు నుండి వచ్చిన తల్లిదండ్రులు శివుడు పాలు తాగాడంటే నమ్మలేదు. మహామహా భక్తుల నైవేద్యాలనే ఆరగించని శివుడు తన కూతురు నైవేద్యం పెట్టిన పాలని తాగడం అతనికి నమ్మశక్యం కాలేదు. కూతురు మాటలు నమ్మకపోగా అబద్ధం చెబుతోందంటూ ఆమెను దూషించాడు. పాలు పారబోశావా లేక స్నేహితులకు పంచావా చెప్పమని నిలదీశాడు. తన ఎదురుగా శివుడు వచ్చి పాలు తాగేలాగా చేయమన్నాడు. రోజు వచ్చి పాలు తాగిన పరమశివుడు ఆ రోజు రానేలేదు. ఆ బాలిక వేదన వర్ణనాతీతం. ఒక పక్క తన నమ్మకానికి తగిలిన దెబ్బ, మరొక వంక తండ్రి ఆగ్రహం. శివలింగం దగ్గర ప్రాణత్యాగానికి సిద్ధపడిపోయింది. శివుడు ప్రత్యక్షమై ఆమెను తనలో లీనం చేసుకుంటూ ఉండగా తండ్రి ఆమె జుట్టు తన చేత పట్టుకున్నాడు. నాటి నుంచి ఆమె గోడగూచిగా సుప్రసిద్ధమయ్యింది. ఓం నమః శివాయ.